మనం నాస్తిక పదాలని తరచుగా వింటూ ఉంటాం. ఆస్తికత్వం ఎంత పురాతనమైనదో నాస్తికత్వం కూడా అంతే పురాతనమైనది. మనం ఏ మత గ్రంథాల్లోకి వెళ్ళి పరిశీలించినా దేవుణ్ణి నమ్మని వారిని నాస్తికులనో, అవిశ్వాసులనో, కాఫిర్లనో, అన్యులనో విమర్శిస్తూ వాళ్ళ గురించి చెడ్డగా రాయడం మనకు కనిపిస్తుంది మత గ్రంథాల్లో. అసలు ఆస్తికత్వం, నాస్తికత్వం అనే పదాలకి అర్థం ఏమిటి అని మనం పరిశీలిస్తే ఇవి తారుమారు అర్థాల్లో స్థిరపడిన పదాలను మనకు అర్థమవుతుంది. ఆస్తిక అంటే అస్థి అనే పదం నుంచి వచ్చింది. అది అస్థి అంటే ఉంది అని అర్థం, ఉనికిలో ఉన్నది అని అర్థం. ఆస్తిక అంటే దైవభావాన్ని అంగీకరించేవాళ్ళు అని అర్థం. ఇక్కడ ఆస్తికులు అంటున్నాము అంటే ఉనికిలో ఉన్నదాన్ని అంగీకరించేవాళ్ళు అనే అర్థంలో కూడా ఆ పదాన్ని వాడుతున్నాం. నిజానికి ఆస్తికులందరూ కూడా ఉనికిలో ఉన్నదాన్ని నిరాకరిస్తూ ఊహల్లో ఉన్న వాటిని అంగీకరించేవాళ్ళు. దైవభావన ఊహల్లో ఉండేదే తప్ప ఉనికిలో ఉన్నది కాదు. ఈ భూమి మీద నివసిస్తూ ఈ భౌతిక ప్రపంచంలో అన్ని సుఖాలు అనుభవిస్తూ అన్ని కష్టాలు పడుతూనే ఇది అసలైన జీవితం కాదు, అసలైన జీవితం మరో చోట ఉంది, అవే శాశ్వత జీవితం జీవితాలు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళనే మనం ఆస్తికులు అంటున్నాం. మరి నాస్తిక అంటే ఏంటి? నా అస్థి, ఉనికిలో లేదు అని చెప్పేవాళ్ళు. అంటే ఉనికిలో ఉన్నదాన్ని ఆమోదిస్తూ ఉనికిలో లేని దాన్ని నిరాకరించే వాళ్ళు నాస్తికులైతే వాళ్ళని దైవభావానికి వ్యతిరేకులు, స్వర్గ నరకాలకు వ్యతిరేకులు అని చెప్పి ఆస్తికులు ప్రచారం చేస్తూ దుర్మార్గులుగా చిత్రిస్తున్నారు. నిజానికి నాస్తికులందరూ కూడా భౌతికవాద దృక్పథం కలిగి ఉంటారు కాబట్టి ఉనికిలో ఉన్నదాన్ని, రుజువైన దాన్ని, ప్రతిదాన్ని నమ్ముతారు, నమ్మిన దాన్నే ప్రచారం చేస్తారు. ఈ రకంగా నా ఆస్తి అనే పదం వీళ్ళకు వచ్చి స్థిరపడింది అంటే తప్పుడు అర్థం మీద స్థిరపడింది. లేదు అని చెప్పేవాళ్ళు నాస్తికులు అనే భావంతో అది స్థిరపడింది. ఇప్పుడు సాధారణ ప్రజలైతే నాస్తికుడు అనగానే వీడు అవునన్నది కాదంటాడు, కాదన్నది అవునంటాడు అనే భావంలో కామెంట్లు చేస్తూ ఉంటారు. నిజానికి ఈ రెండు పదాలు కూడా తప్పుడు అర్థాల మీద వచ్చినవే ఉనికిలోకి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మనం ఆ పదాలని మార్చలేం కాబట్టి అసలు నాస్తికులు అంటే ఏ రకమైన భావజాలంతో ఉంటారు అనేది కూడా ఒకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను నాస్తికుణ్ణి అని ప్రకటించుకున్న వాళ్ళు మాత్రమే నాస్తికులు అనుకుంటే పొరపాటు. అగ్నాస్టిజం అని ఒక పదం ఉంది, దాన్నే అజ్ఞేయవాదం అంటారు. నేను నాస్తికుణ్ణి అని ప్రకటించుకున్న వాళ్లే కాకుండా నేను అజ్ఞేయవాదిని అని ప్రకటించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అజ్ఞేయవాదం అంటే ఏమిటి? దేవుడు ఉన్నాడని కానీ లేడని కానీ నిరూపించడం కష్టం. దైవభావం లేకున్నప్పటికీ కూడా మన జీవితాన్ని మనం జీవించవచ్చు.
అందువల్ల దేవుణ్ణి పక్కన పెట్టి మన దైనందిన వ్యవహారాల్లో దేవుడి ప్రమేయం లేకుండా జీవించడం సాధ్యమే. ఉన్నాడని కానీ లేడని కానీ దాని జోలికి పోవాల్సిన అవసరం లేదని భావించే వాళ్ళు అజ్ఞేయవాదులు. నిజానికి అజ్ఞేయవాదం ఒక రకంగా చూస్తే నాస్తిక భావజాలమే. ఇకపోతే నాస్తికుల్లో కూడా కొంతమంది భిన్న రకాల వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. నాస్తిక భావజాలం ఉన్నప్పటికీ కూడా దైవాన్ని నమ్మాల్సిన అవసరం లేదనే ఒక నిర్ధారణకు వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్న ఆధారాలు రుజువుల ప్రకారం దైవభావన నిరూపించబడలేదనే భావనకి వచ్చినప్పటికీ కూడా మెజారిటీ ప్రజలు దైవాన్ని నమ్ముతున్నారు కాబట్టి మెజారిటీ ప్రజల భావజాలానికి భిన్నంగా మనల్ని మనం ఎక్స్పోజ్ చేసుకుంటే వాళ్ళు మనల్ని సమాజంలో చిన్నచూపు చూసే అవకాశం ఉంది కాబట్టి, వీడు అన్నిటికీ వ్యతిరేకరా అనే ఒక ముద్ర వేస్తారు కాబట్టి నాస్తిక భావజాలం ఉన్నప్పటికీ కూడా దాన్ని బహిరంగంగా ప్రకటించుకోకుండా తమ జీవితాన్ని తాము గడిపేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకో కేటగిరీకి వస్తే నేను నాస్తికుణ్ణి అని చెప్పి ప్రకటించుకునే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు నాస్తిక హేతువాద ఉద్యమాల్లో పనిచేయడానికి పెద్దగా ఆసక్తి చూపరు. తమ నాస్తిక భావజాలానికి అనుగుణంగా సాధ్యమైనంత వరకు తమ జీవితం ఏదో తాము గడపడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఇలాంటి వాళ్ళు ఉద్యమాలతో పెద్దగా సన్నిహిత సంబంధాలు పెట్టుకోరు. అందువల్ల ఈ రెండు రకాల కేటగిరీల్లో ఉన్న నాస్తికులు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పటికీ కూడా సమాజం పెద్దగా పట్టించుకోదు. ఇక మూడో కేటగిరీ నాస్తికులు ఉంటారు. నేను నాస్తికుణ్ణి అని బహిరంగంగా ప్రకటించుకోవడమే కాకుండా నాస్తిక హేతువాద ఉద్యమాల్లో క్రియాశీలకంగా పనిచేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. ఇలా ముందుకు వచ్చేవాళ్ళు ఎవరైనప్పటికీ కూడా వాళ్ళని ధైర్యవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈవేళ మనం చూస్తున్న సమాజంలో నాస్తిక భావజాలంతో తమ జీవితాన్ని గడుపుతూ తమ ఆచరణ ద్వారా కూడా సందేశం ఇవ్వాలనే భావనతో ఉండేవాళ్ళు చాలా ధైర్యవంతులై ఉంటారు. మనందరికీ తెలుసు, నీటి వాలున ఈదడం చాలా తేలిక, ఏటికి ఎదురీదడం అనేది చాలా కష్టం. ఈ సమాజంలో మెజారిటీ ప్రజలు నాస్తికుల్ని దుర్మార్గులు, వీళ్ళు సమాజ వ్యతిరేకులు లేదా మత వ్యతిరేకులు అని చెప్పి ప్రచారం చేస్తున్న దశలో నేను నాస్తికుణ్ణి అని ప్రకటించుకుని ముందుకొచ్చి ఉద్యమ రూపంలో పనిచేయాలంటే వాళ్ళకి చాలా ధైర్యం ఉండాలి. అట్ the same time సమాజం నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ కూడా వాటిని ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధపడి తమ భావజాలాన్ని ప్రచారం చేయడానికి అటువంటి వాళ్ళు ముందుకు వస్తారన్నది మనం గుర్తించాలి. అందువల్లనే నాస్తికత్వం, హేతువాదం అనే పదాలని విరివిగా వాడుతూ ఉద్యమ రూపంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు లేదా నాయకులు ధైర్యవంతులనే చెప్పాలి. వీళ్ళు విమర్శని ఆహ్వానిస్తారు. తమ జీవితంలో తాము చెప్పేదానికి భిన్నంగా ప్రవర్తిస్తే తమ చుట్టూ ఉన్న సమాజం వాళ్ళని తీవ్రంగా గమనిస్తూ ఉంటుందనేటువంటి ఎరుక వాళ్లలో ఉంటుంది. కాబట్టి సమాజానికి నమూనాగా మనం జీవిస్తే తప్ప నాస్తిక హేతువాద భావజాలాల్ని మనం ఉద్యమ రూపంలో తీసుకెళ్ళి ప్రజల్లో నిలబడడం కష్టం అని చెప్పి వాళ్ళు భావిస్తారు. అందువల్లనే ఈ రకంగా తమను తాము నాస్తిక హేతువాదులుగా ప్రకటించుకుని ఉద్యమాల రూపంలో ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో ఉన్న మౌఢ్యాన్ని, అజ్ఞానాన్ని, అహేతుకతని ఖండించడానికి ముందుకు వచ్చే వాళ్ళందరూ ధైర్యవంతులని మనవి చేస్తూ అటువంటి వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను.